ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
సార్.
నమస్తే అమ్మా, ఎట్లున్నారు?
బాగున్నాను సార్. ఏదో సుమారుగా ఉన్నాను.
ఏమి ఇబ్బంది అమ్మా?
కాలు చేత్తో అంతా ఈ మారి కొట్టినారు.
అమ్మా, మీరు భయపడమాకండి. ఆల్రెడీ రిజిస్టర్ చేయించాం పోలీస్ కేసు వాళ్ళ మీద. ఆల్రెడీ పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు.
వాళ్ళు కష్టపడి కొద్దిగా ఇస్తానని చెప్తా ఉన్నాను, అయినా వినలేదు. వాళ్ళ దగ్గరే లక్షలు లక్షలు తీసేది. నా మొగుని ఫస్ట్ టైం తూక్కొని వచ్చి కొట్టి మారి చేసిండారు సార్.
మేము మాట్లాడతాను.
నా మొగుని ఎన్నోసార్లు కొట్టి ఈ మారి మూతి పైన ఎంగులుంచి భయపెట్టిండారు. మా ఇంటి ఆయన భయపడుకొని వెళ్ళిపోయినారు. మేమిద్దరు గొడవలు పడినాము. మాకెవరు లేరు సార్. సూసైడ్తో చేసుకున్న ముగ్గురు పిల్లలు సార్, చిన్న చిన్న పిల్లలు సార్.
అమ్మా, మీకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మేము ఉన్నాము, ఇబ్బంది ఏం లేదు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. అన్ని రకాలుగా మేము సపోర్ట్గా ఉంటాం. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదుకుంటారు మీకు, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. సరేనా? కేసు అన్ని కూడా will take care, will చేస్తాం. సరేనా?
సరే సార్. నా మొగుడికి ఏమన్నా అయిందంటే నా పిల్లలు నేను ఉండలేదు సార్.
సరే అమ్మా,
మాకు ఎవరు లేరు, అన్న తమ్ముడు ఎవరు లేరు నాకు.
ఏం కాదు, ఏం కాదు కాదు తల్లి, ఏమీ కాదు. మేము చూసుకుంటాం, ఇబ్బంది లేదు. పోలీసు వాళ్ళు కేసు పెట్టాము, మీ జోలికి ఎవరు రారు. తర్వాత ఎట్లా చేద్దాం అనేది మాట్లాడదాం, సరేనా?
అంత దారుణమా సార్ ఆ ఊర్లో. ఒక 200 మంది చూసిండారు సార్ కట్టిండేది నన్ను.
అవును, ఎంత చాలా తప్పమ్మా అది అసలు. కనీసం మానవత్వం లేకుండా ప్రవర్తించారు. ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలా, ఏదైనా పెద్దవాళ్ళ దగ్గర తీసుకెళ్ళి సమస్య చెప్పుకోవాలమ్మా.
చెప్తుంది సార్, చేయిలు పట్టుకొని నన్ను ఏం చేయొద్దు సార్. ఈ మారి జరిగింది చూడండి సార్.
కొట్టి నా ఆవునే పట్టుకొని కొట్టా. ఆ ఊరి పెద్ద మనిషి ఒప్పుకొని ఆవునే పట్టించేసారు.
ఈ కాలు ఎట్లా ఊదిందో, నడిచేదానికే కాదు, ఇట్లంతా మొత్తం కొట్టేసిండారు
అట్లంతా కొట్టి అంత దారుణం చేస్తారు సార్. ఇంత వచ్చి మమ్మల్ని ఎవరు లేదు సార్. కిర్లు పెడితే కూడా ఒక మంచి రాలేదు. మళ్ళీ నేను ఒకలో ఈడ్చుకొని పోతారు సార్ అడవి. కిర్లు పెడతాను, ఒక మంచి రాలేదు సార్. వాడు కొట్టి వాడు దండం వాడు ఆవుని కొట్టి ఈడ్చుకొని
సార్. వచ్చేకి మనం తీసుకున్నాము, ముందరికి వచ్చిన వాళ్ళని ఇచ్చేసిపోంటారు.
1,00,000 రూపాయలు ఇస్తాను వదులంటే.
నిమిషము. నిన్న ఎవరెవరు చేసినారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరి మీద కేసు బుక్ చేసినారు. నిన్న జరిగిన సంఘటన చాలా దారుణము. ఈ విషయం పైన తీవ్రంగా మేమందరూ కూడా ఖండిస్తూ ఉన్నాము. ఈ సాక్షి పేపరు నిజానిజాలు తెలుసుకోకుండా వాళ్ళకి వార్తలు లేదంటే అనేక వార్తలు ఉండాలి ప్రజా సమస్యల పట్ల. వాటిపైన దృష్టి సారించి ఈ కుప్పం అభివృద్ధికి సహకరించాల్సింది మనం కోరుకుంటున్నాం. ఈ సంఘటనలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ ఎవరికైనా ఎటువంటి సంబంధం లేదు. అది వ్యక్తిగతంగా వాళ్ళు రెండు కుటుంబాలకు సంబంధించిన విషయము. అది కాకుండా కూడా నిన్న జరిగిన సంఘటన అయితే చాలా దారుణము. అప్పులు ఎవరైనా కూడా సరే, ఏ వ్యక్తులైనా సరే సమాజంలో మానవత్వంతో వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఈ సంఘటన పట్ల ఎఫ్ఐఆర్ కూడా వేయడం జరిగింది. వెంటనే అందరినీ కూడా ఈరోజు రిమాండ్ కూడా పంపించడం జరుగుతుందని కూడా మీకు అంతా కూడా తెలియజేసుకుంటున్నాం.
నిన్నటి రోజున కుప్పం మున్సిపల్ 2వ వార్డు నారాయణపురంలో శిరీష అనే అమ్మాయి బెంగళూరులో పనిచేస్తూ వాళ్ళ కొడుకు చదువు కోసం టీసీ కోసము ఇక్కడ రావడం జరిగింది. సొంత గ్రామం అడవి కోటాల్లో వాళ్ళు జీవిస్తున్నారు. అప్పులు బాధ లేక వాళ్ళ అప్పులు తీర్చలేక బెంగళూరుకి వెళ్ళి కూలి పని చేసుకుని బతుకుతున్నారు. ఇక్కడ కొంతమంది కుప్పం మండలం సంబంధించిన దాసాంగనూరు పంచాయతీకి సంబంధించిన వ్యక్తులు అప్పు ఇవ్వలేదని ఆమెని చెట్టుకు కట్టేసి దాని కొడుకు ముందరే దారుణంగా కొట్టడం జరిగింది. ఇమీడియట్గా మా దృష్టికి వచ్చిన వెంటనే అక్కడే వెంటనే సిఐ గారికి ఫోన్ చేసి ఈ మాదిరి అన్యాయం జరుగుతుందంటే వెంటనే వాళ్ళు తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళకి కేసు పెట్టి రిమాండ్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడే మనం కూడా వాళ్ళని బాధితులు కూడా పరామర్శించి మా కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్యే నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళడం జరిగింది. వెంటనే ఆయన స్పందించి మన ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, అదే మాదిరిగా కంచాల శ్రీకాంత్ గారు ఎమ్మెల్సీ గారు, ఆయన కూడా ఇప్పుడు బాధిత కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ఎవరైనా సరే చట్టపరంగా తప్పు చేసిన వాళ్ళని ఇమీడియట్గా ఏ పార్టీకి సంబంధం ఉన్న వ్యక్తులైనా, అది తెలుగుదేశం వాళ్ళైనా వైసీపీ వాళ్ళైనా ఎవరైనా, నిన్న జరిగిన సంఘటన అత్యంత బాధాకరమైన విషయము. ఇమీడియట్గా వాళ్ళు యాక్షన్ తీసుకుని వాళ్ళని చట్టపరమైన చర్యలన్నీ కూడా తీసుకోవాలని చెప్పి కంచాల శ్రీకాంత్ గారు, మా కుప్పం ముద్దుబిడ్డ ఎమ్మెల్యే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, బాధిత కుటుంబాన్ని ఆదుకుంటామని తెలియజేసుకుంటున్నాం.
ఊరికే ఊరాలు మట్టుకుంటే చెప్తే పోతురా.
అమ్మాయా అమ్మాయా అమ్మాయా
కొడుకు రాని నాలుగు కాని ఇడిచేలేదు. అలా కొడుకు రాని
1.5 లక్ష వడ్డీ మొదలు లెక్కేస్తే 2 పైన అవుతుంది.
మా పెద్దమ్మ నేను చెప్పేదే
మా మొదలు మొత్తం అటు చూసి పోయినా అంతే.
కొట్టే కో అవి ఎక్కడ అర్థం కాలేదా? ఓయ్ నువ్వు గమనాన్ని బిడా. ఏమ్మా అమ్మయ్యా కొట్టుద్దా దా కో ఉండుకా కొట్టుద్దు ఉండుకా. ఉన్నామా కొంచెం మా కొంచెం ఉండమ్మా, మాట్లాడుతా ఉన్నాం కదా.
ఏమే
లంజ తీసుకోపోయి
అర్థం పర్థం ఉండాలి కొంచెం.
ఎవడు?
ఎవడు?
ఇచ్చేదాకా నీ కట్టిప్పేది ఎవడు అని రా, ఎవరిని
చూసుకుంటాము. అద్దా నువ్వు మగాడుగా ఉంటే ఆడోళ్ళుగా ఉంటే వసూలు చేయండి.
గమ్మున ఉండు బిడా కొంచెంసేపు.
80,000 70,000 ఇచ్చేసి
కొంచెంసేపు నోరు మూసుకోండా. వాళ్ళు తీసుకోగానే కదా వాళ్ళు అడిగేదే.
1,00,000 ఉంది.
రూపాయలు ఎత్తుకొని వస్తుంది. 10 రూపాయలు మేము ఎత్తుకోలేదు. ఇదే ఎత్తుకో వదిలేస్తాం.
నమస్తే అమ్మా, ఎట్లున్నారు?
బాగున్నాను సార్. ఏదో సుమారుగా ఉంది.
ఏమి ఇబ్బంది అమ్మా?
కాలు చేత్తో అంతా ఈ మారి కొట్టినారు.
మా మీరేం భయపడమాకండి. ఆల్రెడీ రిజిస్టర్ చేయించాం పోలీస్ కేసు వాళ్ళ మీద. ఆల్రెడీ పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు.
వాళ్ళు కష్టపడి కొద్దిగా ఇస్తానని చెప్తా ఉన్నాను, అయినా వినలేదు. వాళ్ళ దగ్గర లక్షల లెక్క తీసేది. నా మొగుని ఫస్ట్ టైం తూక్కొని వచ్చి కొట్టి మారి చేసిండారు సార్. నా మొగుని ఎన్నోసార్లు కొట్టి ఈ మారి మూతిపైన ఎంగులుంచి భయపెట్టిండారు. మా ఇంటి ఆయన భయపడుకొని వెళ్ళిపోయినాడు. మేమిద్దరు గొడవలు పడినాము. మాకెవరు లేరు సార్. సూసైడ్తో చేసుకున్న ముగ్గురు పిల్లలు సార్, చిన్న చిన్న పిల్లలు సార్.
అమ్మా, మీకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మేము ఉన్నాము, ఇబ్బంది ఏం లేదు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. అన్ని రకాలుగా మేము సపోర్ట్గా ఉంటాం. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన ఉంటారు, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. సరేనా? కేసు అన్ని కూడా will take care, will చేస్తాం. సరేనా?
సరే సార్. నా మొగుడికి ఏమన్నా అయిందంటే నా పిల్లలు నేను ఉండేలేదు సార్.
సరే అమ్మా,
మాకు ఎవరు లేరు, అన్న తమ్ముడు ఎవరు లేరు నాకు.
ఏం కాదు, ఏం కాదు కాదు తల్లి, ఏమి కాదు. మేము చూసుకుంటాం, ఇబ్బంది లేదు. పోలీసు వాళ్ళు కేసు పెట్టాము, మీ జోలికి ఎవరు రారు. తర్వాత ఎట్లా చేద్దాం అనేది మాట్లాడదాం, సరేనా?
అంత దారుణమా సార్ ఆ ఊర్లో. ఒక 200 మంది చూసుండారు సార్ కట్టిండేది నన్ను.
అవును, ఎంత చాలా తప్పు అది అసలు. కనీసం మానవత్వం లేకుండా ప్రవర్తించారు. ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలా, ఏదైనా పెద్దవాళ్ళ దగ్గర తీసుకెళ్ళి సమస్య చెప్పకూడదు.
చెప్తుంది సార్, చేయిలు పట్టుకొని నన్ను ఏం చేయొద్దు.